హాయ్, హలో, నమస్తే. Welcome to Surya creations Telugu YouTube channel. మేము చేసే వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కామెంట్ల ద్వారా తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.
ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం బ్రెయిలీ లిపిని కనిపెట్టి అంధుల జీవితాలకు వెలుగుని ప్రసాదించిన లూయి బ్రెయిలీ గారి జీవిత చరిత్ర. ఫ్రెంచ్ విద్యావేత్త, సృష్టికర్త, ప్రపంచ అంధులకు జ్ఞాన కవాటాల్ని ప్రసాదించిన మహనీయుడు లూయి బ్రెయిలీ. అతను పట్టుదలకు మారుపేరు, కఠోర శ్రమకు, ఆదర్శ జీవితాలకు వన్నెలద్దినవాడు. వైకల్యాన్ని జయించి అనుకున్న పనిని సాధించిన మహనీయుడు ఆయనే అంధుల అక్షర ప్రదాత లూయిస్ బ్రెయిలీ. జననం. ప్రపంచంలోని అంధులందరికీ అక్షర జ్ఞానాన్ని ప్రసాదించిన శాస్త్రీయవాది, మేధావి అయిన లూయిస్ బ్రెయిలీ ఫ్రాన్స్ దేశంలోని ప్యారిస్ నగరానికి ఇరవై మైళ్ళ దూరంలో ఉన్న ఒక మారుమూల గ్రామమైనటువంటి కూవ్రే గ్రామంలో తల్లిదండ్రులైన Monique Braille, Simon Rene Braille దంపతులకు జనవరి నాలుగు పద్దెనిమిది వందల తొమ్మిదో సంవత్సరంలో జన్మించాడు. మోనిక్ సైమన్ దంపతులకు మొత్తం ముగ్గురు సంతానం. అందులో చివరివాడే లూయిస్ బ్రెయిలీ. ఇక లూయిస్ బ్రెయిలీ అంధత్వానికి దారితీసిన కారణమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. లూయిస్ బ్రెయిలీకి మూడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడే అతను తన అన్నయ్య పుస్తకాలను చదివేవాడు. మోనిక్ సైమన్ దంపతులు వృత్తిరీత్యా చర్మకారులు. లెదర్ ఉపయోగించి గుర్రపు జీన్ మరియు ఇతర రకాల సామాగ్రిని తయారు చేసి వాటిని ఆ చుట్టుపక్కల ఊళ్ళలో అమ్మి వారి కుటుంబ పోషణ సాగించేవారు. లూయిస్ బ్రెయిలీ చాలా చురుకైనవాడు.
ఒకరోజు తన తండ్రితో గుర్రపు జీన్ తయారు చేసే షాప్కి వెళ్ళాడు. అక్కడ ఉన్న ఒక పదునైన చువ్వగలిగిన కత్తి తీసుకుని తండ్రిని అనుకరిస్తున్నాడు మన లూయిస్ బ్రెయిలీ. తండ్రి కూడా పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇంతలో ఒక పదునైన మేకు ఎగిరి వచ్చి లూయిస్ బ్రెయిలీకి ఒక కన్నులో పొడుచుకుంది. స్థానిక హాస్పిటల్లో వైద్యునికి చూపించారు లూయిస్ బ్రెయిలీ తల్లిదండ్రులు. కానీ వాళ్ళ పేదరికం కారణంగా మంచి వైద్యం అందించలేకపోవడంతో ఆ కంటి చూపుని కోల్పోయాడు లూయి బ్రెయిలీ. మొదట ప్రమాదానికి గురైన కన్ను చూపుని కోల్పోయాడు. కానీ కొంతకాలానికే రెండవ కన్నుకి కూడా ఇన్ఫెక్షన్ అయ్యి ఆ రెండవ కంటి చూపుని కూడా కోల్పోయారు మన లూయిస్ బ్రెయిలీ. రెండు కళ్ళను కోల్పోయి తన నాలుగవ సం తన నాలుగవ ఏటనే పూర్తిగా చూపులేని వారయ్యారు మన లూయిస్ బ్రెయిలీ. మరి తర్వాత ఏం జరిగింది తెలుసుకోవాలనుందా? అయితే నెక్స్ట్ రాబోయే పార్ట్ టూ కోసం వెయిట్ చేయడమే.